ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, మా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, మా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, మా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. ఓం శ్రీమాత్రే నమః.
ఇవాళ వేసుకున్నావు కదా, రేపు ఇప్పేయి.
వేరే వేసుకోకూడదు, వేసుకుంది.
నీళ్ళు చల్లుకొని ఇస్త్రీ చేసుకొని
వేసుకుని ప్యాంట్ వేసుకోకూడదు.
ఇప్పుడు వేసుకుంటా.
వేరే ప్యాంట్ వేసుకో, ఒకటే బ్లాక్ వేసుకోకూడదు. బ్లాక్ ఇష్టపడకూడదు ఎక్కువగా.
సెట్ అవ్వదు. సెట్ అవ్వదు షర్ట్కి.
నేను బ్లూ అవన్నీ సెట్ అవుతాయి టెన్షన్ నీకు. తెలియదురా, కొన్ని తెలుసు, కొన్ని తెలియదు.
వాడు చెప్పేది ఏంటంటే
అసలు అక్క ఈడు నూనె పెట్టుకుంటా ఉంటే మొహం నల్లగా వచ్చింది. నూనెగా పెట్టట్లా.
నూనె పెడితే డాండ్రఫ్ ఎక్కువ అయిద్దమ్మా.
నూనె పెట్టుకొని తలకు పోసుకో.
అప్పుడు కూడా ఎక్కువ అయిద్ది.
ఆహా, అవ్వదు, తగ్గిద్ది. ఈ మచ్చలు గుల్లలు కూడా రావు. నూనె పెట్టుకొని తలకు ఆగు.
డాండ్రఫ్ ఎక్కువ అయిద్దమ్మా. ఆపేంది?
తెలియదు.
ఫోన్లో కొట్టి చూడు.
రే, నాకు తెలుసా, నీకు తెలుసా?
ఫోన్లో కొట్టి చూడు, నూనె పెడితే డాండ్రఫ్ ఎక్కువ అయిద్దంట.
ఇదండి పులిహోర.
నిజంగా.
ఆ, ఇయ్యనా? ఏంది తేడాగా ఉంటుంది పళ్ళు కూడా.
ముందుకు వచ్చింది.
ఎందుకు వచ్చింది? తినకే కదా.
అరే,
తినక బొగ్గలు నాటుకొని
అయ్యో.
చీకు బాకు అయితే.
ఏమో, వచ్చా.
మరి చీకు బాకు నీకే మంచిది కాదు, పళ్ళు ఎత్త వస్తాయి.
అమ్మాయికి ఎందుకైతే ఎరుపు అంత సైజు ఉంది. ఒక్కొక్క పన్ను అంతే ఉంది చూడు, ముందు రెండు పళ్ళు.
ఇప్పుడు రెండు తిరుగుతున్నాడు, మూడు తిరుగుతున్నాడు.
ఇంట్లో.
పళ్ళు పుచ్చిపోతున్నాయి వాడు పెరుగు తిక్కోవటం వల్ల. పళ్ళు పుచ్చిపోతాయి. పెద్దమ్మ కూడా అంతే.
ఒకటి పుచ్చుకోవాలా?
ఇదిగో ఇది పుచ్చినట్టుందిగా. మానేసిన తర్వాత పళ్ళు ఎత్తొస్తా ఇక్కడ గడ్డ కడతా ఉండేది, బాగా కొట్టేదాన్ని అమ్మాయిని.
బయట వాతావరణం బాగుంది కదా.
కాచేతులు నీకు తెలియదు, నూనె పెట్టుకొని తలకు పోసుకో, మొహం నూనె పడిద్ది. నీకు చెప్తుంటే రెండు పూటలు ఇల్లు తల పోసుకునేటప్పుడు నూనె పెట్టుకొని 10 నిమిషాలు ఆగి తలకు పోసు రాదు, పోయిద్ది. వాళ్ళు చెప్పిన అబద్ధాలు.
దొండి మా అమ్మ అయితే దేవుడికి పూలు కొనుక్కోవక్కర్లేదు, చెట్లు వేసుకుంది కదా. డైలీ దేవుడికి సరిపడా కొన్నైనా పూలైతే పూస్తాయండి, సరిపోకపోతే కొనుక్కుంటుంది అనమాట.
సినిమాలో ముత్యాల ముగ్గు, ముత్యాల ముగ్గు సినిమా ఉందిగా, ముత్యాల ముగ్గేనది. అందులో
ఇదేమో శంకుపూల చెట్టు, వైట్ శంకుపూలు ఉన్నాయి, ఇంకా పర్పుల్ కలర్ కూడా ఉన్నాయి. చీకటి పడిపోయింది కదా, మనకేమో పొద్దునంతా కుదరలేదు వీడియో తీయడానికి, ఇంక ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇక్కడైతే అంట్లు తోముకుంటుంది అమ్మ. ఇదండి తులసమ్మని కూడా పెట్టుకుంది. నేను చెప్పాను కదా మా అమ్మ దేవుడి దగ్గర ఎలా సర్దుకుందో మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇప్పుడైతే చూపిస్తాను దేవుడి గది ఎంత నీట్గా సర్దుకుందో.
అదొక ఫ్యాషన్ అనమాట అప్పట్లో. పొడుగు చేతులు అప్పట్లో ఆ ఫ్యాషను.
ముత్యాల ముగ్గులో ఉంది, ముత్యాల ముగ్గు అని అడుగుతుంది.
దొండి మా అమ్మ దగ్గర చూడండి సకల దేవతలు ఉంటారు.
దూరం మీద అంగావాడి వేసుకుందని ఉలుగుతుంది, నేను పెద్దదాన్ని అన్నట్టు.
ప్రతి ఒక్క దేవుడు అయితే మా అమ్మ దగ్గర ఉన్నారండి. చూడండి
డోరమే డోరమే
శివయ్య అభిషేకం.
అని వంగకుండా ఉంటే బాగుంటుంది లంగావోణి. ఏమి వంగుతానా?
ముత్యాల ముగ్గు సినిమా.
దొండి అమ్మవారికి బుట్ట తీసుకొచ్చింది. అద్దండి అమ్మవారికి బుట్ట నాకు కూడా తెచ్చిచ్చింది మా అమ్మ. నేను కూడా పెట్టుకున్నానండి ఇంట్లో.
కట్నేస్తావు ఎందుకురా?
మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇప్పుడే వచ్చామండి. ఇంక ఇద్దండి పొద్దున పెట్టిన దీపం మా ఆయన గారు వెలిగించారు దీపము, ఇంకా వెలుగుతూనే ఉంది. పొద్దున మేము 10:30 అప్పుడేమో 11ంటికో పూజ చేశాడు. దీపం పెట్టుకున్నాక ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. ఇద్దండి ఇప్పుడే వచ్చాము. టైం ఎంత, 8:30 అయింది. ఇంకా దీపం అయితే వెలుగుతూ ఉంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి అమ్మవారు. ఇంకా అమ్మవారికి బుట్ట, చిన్న సైజు బుట్ట. ఇంకా మా అమ్మ దగ్గర అయితే అమ్మవారు అయితే ఉన్నారండి. బుట్ట తెద్దామని చాన్నాళ్ళ నుంచి అనుకుంటుందంట. అమ్మవారికి బుట్ట అయితే చేపించుకుందనమాట. ఈ సైజు దొరకవు కదా, ఇంకా ఈ సైజు కావాలని చెప్పి చేపించుకుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇందాక వీడియోలో చూశారు కదా మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా నేను కూడా, నాకు కూడా కావాలిమా, నువ్వు తీసుకునేటప్పుడు నాకు కూడా ఒక బుట్ట అయితే చేపించు, ఇలానే అమ్మవారి కూడా తెచ్చిమా అని చెప్పా. ఇంకా నిన్న పండగ భోగి రోజు తీసుకొచ్చింది మా అమ్మ. బుట్టలు అయిపోయాయి తీసుకెళ్ళండి అని చెప్పి అనిందంట. రెండు బుట్టల్లో ఒక బుట్ట నాకు ఇచ్చింది, అమ్మవారు కూడా తీసుకొచ్చింది మా అమ్మ. భోగి రోజు తెచ్చి ఇచ్చి వెళ్ళింది. ఇంక ఇద్దండి దీపం అయితే చూడండి, పొద్దున పెట్టుకున్నామండి, చక్కగా ఇప్పటికి కూడా వెలుగుతూనే ఉంది.